Hi all, welcome to Sri Vlogs. ఇక్కడ మీరు చూస్తున్నది వైద్యనాథ్ జ్యోతిర్లింగ ఆలయం. ఇది పన్నెండు జ్యోతిర్లింగాల్లోని ఒక జ్యోతిర్లింగంగా చెప్పుకోవచ్చు. దీన్ని బైద్యనాథ్ ధామ్ అంటారు. అంతేకాకుండా వైద్యనాథ్ అని కూడా అంటారు. ఇక్కడ శివుణ్ణి వైద్యనాథుడిగా స్తుతిస్తారు. ఇది జార్ఖండ్లోని దేవఘర్ ప్రదేశంలో ఉన్నది. ఇక్కడ మేము హోలీ రోజు వెళ్ళాము. ఆ రోజు చాలామంది జనాలు, ఇంచుమించుగా ఒక లక్షల్లోని భక్తులు అక్కడ దర్శనం చేసుకోవడానికని వచ్చారు. అక్కడ నిజంగా ఆ భక్తుల యొక్క భక్తి చూస్తే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. చాలామంది అక్కడ సాష్టాంగ ప్రణామ నమస్కారాలతోనే ఆ టెంపుల్ చుట్టూ కూడా ప్రదక్షిణ చేశారు. వాళ్ళ భక్తిని చూస్తే చాలా ఆశ్చర్యంగాను ఆనందంగాను కూడా అనిపించింది. అలా చూస్తూ చాలాసేపు అక్కడే ఉండిపోయాము. అంతా ఆ రోజు హోలీ అవ్వడం వల్ల అక్కడ స్వామివారికి జలాభిషేకం అందరూ చేస్తూ ఉంటారు. అక్కడ టెన్ రూపీస్కి అక్కడ ఒక చెంబుతోని వాటర్ అనేది ఇస్తారు. ఆ వాటరు గంగాజలం అది అందరికీ ఇవ్వడం వల్ల అక్కడంతా కూడా వాటరీగా అయిపోయింది ఆ ప్లేస్ అంతా కూడా. ఆ రంగులు కూడా వేసేయడంతో అదే ప్లేస్లోని వాళ్ళు అలాగ సాష్టాంగ ప్రణామ నమస్కారాలు చేస్తూ గుడి చుట్టూ తిరగడం అనేది చాలా ఆశ్చర్యంగా అనిపించింది. దర్శనంకి కూడా చాలా టైం పట్టింది. ఎందుకంటే ఆ రోజు హోలీ పౌర్ణమి అవ్వడం వల్ల చాలామంది జనాలు దర్శనంకి రావడం వల్ల కూడా ఇంచుమించుగా ఒక టూ అవర్స్ దర్శనం పట్టింది. అక్కడ మేము పది రూపాయలకి ఆ చెంబుతోని వాటర్ అనేది తీసుకువెళ్ళాము. ఇక్కడ నాకు చాలా నచ్చిన విషయం ఏంటంటే స్వామివారికి మన చేతులతోనే మనమే అభిషేకం చేయొచ్చు. మనం తీసుకెళ్ళిన పాలుతో కానీ నీళ్ళతో కానీ మన చేతులతోని మనమే అభిషేకం చేయొచ్చు. అంతసేపు వెయిట్ చేసినా కూడా స్వామివారికి మనమే అభిషేకం చేయడం వల్ల చాలా సంతోషంగా అనిపించింది. దర్శనం కొంచెం లేటుగా అయినా కూడా చాలా బాగా జరిగింది. శివాలయంతో పాటు పార్వతీ ఆలయం కూడా ఉంది. ఇక్కడ ఎర్రగా ఉండే దారాలతోని మొత్తం ఆ ఆలయం అంతా కూడా చుట్టూ ఆ దారాలతో చుట్టేసి ఉంటుంది. ఇక్కడ అంతరాలయాలు కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ స్పర్శ దర్శనంతో పాటు అభిషేకం కూడా చేశాము. చాలా సంతోషంగా అనిపించింది స్పర్శ దర్శనం చేసుకోవడం. ఇది అత్యంత మహిమాన్వితమైన క్షేత్రంగా చెప్పుకోవచ్చు. ఇంతవరకే ఫోన్ అనేది అలౌ చేస్తారు, లోపలికి మన ఫోన్ అలౌ చేయరు. కాబట్టి స్వామివారు అసలు ఎలా ఉంటారో అనేది ఒక ఫోటో ఈ వీడియో తర్వాత యాడ్ చేస్తాను. మీరు స్వామివారిని దర్శించుకోండి. స్వామివారి కరుణా కటాక్షాలు మనందరికీ ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching Sri Vlogs. Keep watching Sri Vlogs.